Chennakesava Reddy.
Sound చెయ్యకు, కంఠం కోసేస్తా. రై, ఈ రాయలసీమలో ఏ సెంటర్ అయినా సరే, ప్రొద్దుటూరు, చిత్తూరు, కడప, కర్నూలు, ఏ సెంటర్ అయినా సరే పర్లా, నీ బలాన్ని బంధుగణాన్ని మొత్తాన్ని తీసుకురా. ఒక్కడనే వస్తా, చెమట పట్టకుండా చంపేస్తా. వస్తావా?
ఏందన్నా గమనించావా? ఆ సౌండ్ ఏందనేదా? నేను ఎవడికి భయపడినానే నీకు మట్టుకే తెలుసా. కానీ మార్కెట్ మొత్తం తెలవాలంటే ఆ మాత్రం సౌండ్ ఉండాలా? నా ఇదోటి తలలో పెట్టుకో ఎప్పటికే. నేను ఈడ బిజినెస్ లో ఏలెట్టి కెలకడానికి రాలే, ఏలేయడానికి వచ్చినా. తగ్గేదేలే.
పుష్ప అంటే నేషనల్ అనుకుంటీరా, ఇంటర్నేషనల్.
ఇక్కడ వినబడాల్సింది ఒకే ఒక పేరు, అది చెన్నకేశవరెడ్డి.
సౌండ్ చెయ్యకు, కంఠం కోసేస్తా.